యాక్చువల్‌గా శోభన్ బాబు గారు ఎన్టీఆర్ గారి ఫ్యాన్ అని చెప్తూ ఉంటారు. మీకు ఎప్పుడైనా మీరు అభిమానులు కలిసినప్పుడు ఆ విశేషాలు ఏమైనా పంచుకునేవారా మీతోని? ఎన్టీఆర్ గారి విశేషాలు అలాంటివి? ఏంటి ఒకటి రెండు ఏదైనా చెప్పండి.
మేము అరకులో ఉండేటప్పుడు అంటే రామారావు గారి ట్రాఫిక్ వచ్చిందండి.
హ్మ్.
రామారావు గారి ట్రాఫిక్ వచ్చినప్పుడు రామారావు గారు నాకు దైవం, ఆయన లేకపోతే నేను లేను. తొలిసారిగా నాకు సీతారామ కళ్యాణ సినిమాలో శ్రీరాముడిగా అవకాశం వచ్చినట్టు వచ్చి చేజారిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఆ 2 రోజుల ముందే హరినాథ్ గారికి ఇవ్వటం జరిగింది.
హ్మ్.
బ్రదర్ రెండో క్యారెక్టర్ ఉంది లక్ష్మణుడి కింద, మీరు చెయ్యండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 4-5 సినిమాలు లవకుశలో సినిమాలోను, తర్వాత నర్తనశాల సినిమాలో అభిమన్యుడి కింద, వీరాభిమన్యు సినిమాలో అభిమన్యుడి కింద, ఇలా చాలా సినిమాలు ఆయన ఎంకరేజ్ చేశారు. ఆడవే జలకంబల ఆడవే పాట ఉంటుంది, విచిత్ర విచిత్ర కుటుంబం, ఆ సినిమాలో కూడా బాగా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని విధాలుగా బాగుంది. కానీ 94లో శోభన్ బాబు గారు తొలిసారిగా హైదరాబాదు వెళ్ళేటప్పుడు లక్ష్మీపార్వతి గారు ఎదురొచ్చి శోభన్ బాబు గారిని తీసుకెళ్లారట. దానికి ముందు 2 నిమిషాల ముందు ఒక విజిటింగ్ కార్డు ఇచ్చారట శోభన్ బాబు గారు సెక్యూరిటీ కలవడానికి.
హ్మ్. ఏంటి అంటే ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్లారా? అంటే ఆయన సీఎంగా ఉండేటప్పుడు వెళ్లారా? హ్మ్.
సీఎం ఇంకో 4-5 నెలల్లో ఆయన అవుతారు.
హ్మ్. ఓకే.
94 మా జీవిత ఖైదు మీకు చెప్పాలి క్లియర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
94 జీవిత ఖైదు సినిమా షూటింగ్ అవుతుంది 94లో మార్చి ఏప్రిల్ ఆ టైంలో అవుతున్నప్పుడు 2 రోజుల మధ్యలో ఎక్కడో గ్యాప్ వచ్చింది శోభన్ బాబు గారికి.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను హైదరాబాద్లో ఉన్నాను కదా, నా అభిమాన నటుని కలవడానికి వెళ్ళాలని చెప్పి ఎన్టీఆర్ నా అభిమాని హీరోని కలవడానికి నేను ఎలాగ హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి రామారావు గారిని కలవడానికి వెళ్ళాలని చెప్పేసి ఆ 2 రోజులు షూటింగ్ గ్యాప్లో తెల్లవారు ఉదయాన్నే 8:30కి వెళ్ళారట రామారావు గారింటికి.
అభిమాన నటుడు ఎన్టీఆర్ గారిని. ఆ! హ్మ్. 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 హ్మ్.
వెళ్ళేసరికి గేటు దగ్గర ఆయన గేటు దగ్గర గేట్ వేసి ఉంటే హార్న్ కొడుతుంటే సెక్యూరిటీ గార్డ్ వచ్చారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు మీరంటే నేను శోభన్ బాబునండి అని చెప్పేసి విజిటింగ్ కార్డు ఇచ్చి పైకి పంపించారట.
అంటే సెక్యూరిటీ గార్డ్ బీహారీ వోడా ఏంటి? తెలుగోళ్ళైతే అందరికీ తెలుస్తది కదా!
అవునండి, బీహారడే బీహారడే అంటే మన రాష్ట్రం కాదు, తెలుగువాడు కాదు,
శోభన్ బాబు గారు. ఓకే. ఆ! అదే అదే. వేరే తెలుగేతరుడు. అతనికి తెలీదు. ఓకే.
అదే నేపాలుడు.
నేపాల్. ఓకే.
నేపాలుడు ఇదే ఏదో అడుగుతున్నాడు.
ఆ! ఓకే. హ్మ్. ఈయన కార్డ్ పంపించారు లోపలికి.
ఈయనైతే
ఏం జరిగింది తర్వాత? స్పీడ్ స్పీడ్‌గా.
కార్డు పంపించారు. కార్డు పంపించిన తర్వాత ఆ కార్డు ఏమించి లక్ష్మీపార్వతి చేతిలో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నగారు వచ్చారా?
హ్మ్.
లక్ష్మీపార్వతి గారు శోభన్ బాబు గారికి అభిమాని, లేడీస్ కదా, మా అన్నగారు వచ్చారని చెప్పేసి ఆవిడ పరిగెట్టుకొచ్చి కారు దగ్గరకు వచ్చి బ్రదర్ రండి అని చెప్పేసి తీసుకొని వెళ్ళింది.
ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఎదురొచ్చి కౌగిలించుకొని, రండి బ్రదర్ మీకు అపార్ట్మెంట్ ఏంటి, ఎవడు మిమ్మల్ని అడ్డినాడు అని చెప్పేసి రామారావు గారు గట్టిగా సీరియస్ అయ్యారు అక్కడ ఉన్న సెక్యూరిటీ నేపాలుడి మీద.
హ్మ్. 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 హ్మ్.
అయిన తర్వాత కూర్చున్న తర్వాత టిఫిన్ టైం అది, బ్రదర్ రండి టిఫిన్ చేద్దాం అని చెప్పేసి కూర్చోబెట్టి టిఫిన్ చేస్తుంటే రామారావు గారు 20 ఇడ్లీలు తింటున్నారట, 10 అట్లు తింటున్నారు, దోశలు.
హ్మ్. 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 హ్మ్.
బ్రదర్కి కూడా వడ్డించండి అని చెప్పేసి బ్రదర్కి ఒక 6-7 ఇడ్లీలు 4 అట్లు వేశారట శోభన్ బాబు గారికి.
హ్మ్. శోభన్ బాబు గారికి. ఓకే. ఆ!
వేస్తే శోభన్ బాబు గారు ఒకటే చెప్పారట, బ్రదర్ నేను అన్ని తినలేను, నేను 2 ఇడ్లీ తింటాను, ఒక దోశ తింటాను అని చెప్పేసి అంతతో తినేసి ముగించి రామారావు గారు అడిగారట శోభన్ బాబు గారు, బ్రదర్ తినండి బ్రదర్, మనం ఎలాగున్నా ప్రజలు చూస్తారు, మన రూపమే వాళ్ళకి ఇది అది ఇదంటే, లేదండి మీది వేరు నాది వేరు, నేను ఫిజిక్ మెయింటైన్ చేస్తాను, పైనుంచి కింద వరకు ప్రతిదీ పొట్ట లావు సన్ను అలా కాకుండా ఒక పైనుంచి కింద వరకు ఏకదం ఒకే పర్సనాలిటీ మెయింటైన్ చేస్తున్నాను గత 30 సంవత్సరాల నుంచి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆయిల్ ఫుడ్ తిని లేకపోతే నెయ్యి అలాంటివి తిని నా శరీరాన్ని నేను పాడు చేసుకోలేను, నా ప్రిన్సిపల్స్ ఇవి, నేను ఇంతే తింటానని చెప్పేసి ఆయనతో చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు టిఫిన్ ముగించిన తర్వాత ఏవో మంచి చెడ్లు అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఆయన, బ్రదర్ ఎలాగా ఉన్నారు కదా, మంచిగా మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేస్తాను, లేదండి వెళ్తానని చెప్పేసి ఆయన వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. అండి అనరే నాకు తెలిసి. అన్నగారు అంటారు.
అన్న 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 అంటే నేను మీతో అంటున్నాను.
ఆ! మీరు అదే అదే. కాదు. ఎందుకంటే శోభన్ బాబు గారు ఎన్టీఆర్ గారిని ఎప్పుడూ అన్నగారు, అన్నగారనే సంబోధించేవారు. అంటే అక్కడ ఇంకో మాట అన్నారు ఇంటర్వ్యూలోని. అంటే దీన్ని మిస్‌లీడ్ చేయకుండా ఉండడం కోసం నేను క్లారిటీ ఇస్తున్నాను. యాక్చువల్‌గా శోభన్ బాబు గారు అని ఆయన ఒక మాట అన్నారు. మీది వేరు, నాది వేరు. అంటే ఎన్టీఆర్ గారి ఇమేజ్ వేరు.
అవును, ఆయన ఎలాగున్నా రాముడు కృష్ణుడు చేస్తారు.
ఆయన ఆయన ఆ! ఆయన రాముడు, కృష్ణుడు ఆయన ఎలా ఉన్నా జనం చూస్తారు. సో, ఈయనకేంటంటే శరీరం మీద కొంత ఇది ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఇంట్రెస్ట్ ఎక్కువ.
అంటే కొంచెం సిస్టమేటిక్‌గా ఉంటారు.
అవును,
సో, అది. అంటే అది ఎందుకంటే ప్రేక్షకులకు అర్థం కావాలి. సో, అదే కదా! ఎందుకంటే నేను విన్నదైతే ఇదే.
అదే అదే.
ఇంతకుముందు. ఆ!
తొలిసారి 1984లో రామారావు గారు భార్య గారు బసవతారక్ గారు మరణించినప్పుడు తెలుగు ఫీల్డ్ ఈ ఇండస్ట్రీ మొత్తం మీద ఎవరూ కూడా యాడ్ అవ్వకపోతే శోభన్ బాబు గారు ఒకరే ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చారు బసవతారక్ గారు మరణించినప్పుడు.
ఓకే. హ్మ్. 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 యాహ్!
నేను విన్నది ఏంటంటే శోభన్ బాబు గారి ఇంటి పేరు, రామారావు గారు వైఫ్ బసవతారక్ వాళ్ళ అమ్మగారి ఇంటి పేరు, ఇద్దరు ఇంటి పేర్లు కూడా ఉప్పు అని చెప్పేసి నేను విన్నాను.
హుహు. ఓకే. ఓకే.
ఆ దీని మీద, ఆ సెంటిమెంట్ మీద అలా జరిగిందేమో అని చెప్పేసి నాకు కొద్దిగా ఇది ఉంది.
హ్మ్. ఆ! ఎలాగనుకుంటున్నారో అలాగే అన్నగారి మీద అభిమానం కూడా అనుకోవచ్చు కదా!
ఆ అన్నగారి మీద, రామారావు గారి మీద అభిమానంతో.
దానికేముంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన నా ఆరాధ్య దైవం అని ఆరాధ్య దైవం అని ఆయన శోభన్ బాబు గారే అన్నారని మీరంటున్నారు ఎన్టీఆర్ గారి కోసం.
అవును అవును అవును
సో, ఆయన కోసం ఆయనకి ఒక ఇది జరిగినప్పుడు ఇవ్వడం పెద్ద అంటే ఆ విధంగా కూడా ఇచ్చి ఉండొచ్చు.
అవును అవును.
సరే అండి. ఇప్పుడు ఇలాగ చేస్తున్నారు కదా! ఎంతకాలం చేస్తారు ఇలాగా?
నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు దాటాయండి.
హ్మ్.
మన ఆరోగ్యరీత్యా భగవంతుడు మనకి ఇక ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఆయుష్ ఇస్తే నా కడచూపు వరకు కూడా చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నాకు జీవితకాలపు అభిమానం అని చెప్పేసి బిరుదు కూడా ఇవ్వడం జరిగింది.
ఎవరు శోభన్ బాబు గారి జీవితకాలపు అభిమాని త్రినాథ్ గారు.
అభిమానం, జీవితకాలపు అభిమానం చెప్పేసి ఇవ్వడం జరిగింది.
ఓకే. ఆ! హ్మ్.
ఇలాంటి శైళ్ళు కూడా హైదరాబాద్లో ఫ్యాన్స్ అందరూ పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ఫంక్షన్ చేసినప్పుడు కూడా ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఈ షీల్డ్ నేను 2024 ఆగస్టు 11వ తారీఖున ప్రెస్ క్లబ్లో వీరప్పని 60 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా మా అభిమానులందరికీ ఈ షీల్డ్ పంపిణీ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అలాగే విశాఖపట్నంలో చాలా థియేటర్లో శతదినోత్సవాలు ఆడినప్పుడు ఆ షీల్డ్ కూడా థియేటర్లందరికీ ఇవ్వటం కూడా జరిగిందండి.
అదే.
ఇలాగ
అదే. అంటే మీరు మీ చివరి శ్వాస ఉండే వరకు శోభన్ బాబు గారి మీద అభిమానాన్ని ఎప్పుడు వదులుకోరు, చేస్తూనే ఉంటారు. ఆ! అంతే కదండీ?
మళ్ళీ జన్మంటూ ఉంటే శోభన్ బాబు గారి అభిమానిగానే జన్మిస్తాను. శోభన్ బాబు గారికి సేవ చేయడానికే పుడతాను నేను.
ఓకే.
అదే ఆయనకి రేపు 2026 జనవరి 14 90 సంవత్సరాలు వస్తుంది కదండి, అది కాస్త గ్రాండ్గా చేస్తాము.
హ్మ్.
ఆ తర్వాత ఆయనకు 100 ఏళ్ళ వరకు మా అందరికీ ఉన్న అభిమానులందరికీ ఆయుష్గాను ఇస్తే, అందరూ బతికినట్టయితే రామారావు గారి ఫంక్షన్, నాగేశ్వరరావు గారి ఫంక్షన్ కన్నా రెట్టింపు ఫంక్షన్, రెట్టింపు ఉత్సవంతో ఆయన 100 సంవత్సరాల ఫంక్షన్ చేయాలని మేమందరం మనసారా కోరుకుంటున్నాం.
హ్మ్. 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 ఓకే అండి. Thank you అండి. వ్యూవర్స్ చూసారు కదండీ! ఇది జీవితకాలపు శోభన్ బాబు గారి అభిమానిగా ఉన్న త్రినాథ్ గారి అంతరంగం. సో, ఆయనైతే తన ప్రాణం ఉన్నంత వరకు ఆయన మీద అభిమానాన్ని కోల్పోనని చెప్తూ ఉన్నారు. అట్లాగే ఇంకో జన్మంటూ ఉంటే శోభన్ బాబు గారి అభిమానిగానే పుట్టాలని చెప్తూ ఉన్నారు. అంటే ఇంత గొప్ప అభిమానుల్ని సంపాదించుకున్న మహా గొప్ప నటుడిగా శోభన్ బాబు గారు తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోతారండి. సో, ఈ షీల్డ్ ఇవన్నీ ఈయనకి సంపాదించుకున్న షీల్డ్ ఇవన్నీని.
హైదరాబాద్ ఇచ్చారండి నాకు.
హ్మ్. హ్మ్.
శోభన్ బాబు గారు 89వ సంవత్సరం సందర్భంగా విశాఖపట్నం ఫ్యాన్స్ తరపు నుంచి నాకు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో రామకృష్ణ గారు వీళ్ళందరూ ఇచ్చారండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే పోయిన సంవత్సరం ఈ షీల్డ్ కూడా ఇచ్చారండి హైదరాబాద్లో 2024లో.
ఓకే. యాహ్! ఓకే.
ఇది మా విశాఖపట్నం విగ్రహం ఓపెనింగ్ అయినప్పుడు మేము అందరికీ షీల్డ్ పంపడం జరిగిందండి.
హ్మ్. ఓకే అండి. ఓకే అండి. Thank you అండి.